నల్గొండ జిల్లా దేవరకొండ నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా ఎంపికైన వ్యవసాయ మార్కెట్ కమిటీ రైతులకు మేలు చేయడమే ధ్యేయంగా పెట్టుకోవాలన్నారు. సమావేశానికి అధ్యక్షత వహించిన దేవరకొండ శాసనసభ్యులు బాలు నాయక్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని అన్ని రహదారులను పూర్తి చేయాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు. అంగడిపల్లి, పిఏపల్లి రహదారికి లైనింగ్ చేసి రహదారి నిర్మాణాన్ని పూర్తి చేయాలని ఆయన మంత్రికి విజ్ఞప్తి చేశారు. నాగార్జున సాగర్ శాసనసభ్యులు జైవీర్ రెడ్డి మాట్లాడుతూ తమ ప్రభుత్వం రైతులకు అండగా ఉండే ప్రభుత్వం అని, అన్ని విషయాల్లో తాము రైతులకు న్యాయం చేస్తామని నూతనంగా ఎంపికైన వ్యవసాయ మార్కెట్ కమిటీకి ఆయన శుభాకాంక్షలు తెలిపారు. నూతన మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎంపికైన జమునా మాధవరెడ్డి మాట్లాడుతూ మార్కెట్ కమిటీ చైర్మన్గా రైతుల సంక్షేమం కోసం తన వంతు సహకారం అందిస్తామన్నారు. నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం చేత జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారిని ఛాయాదేవి ప్రమాణ స్వీకారం చేయించారు.
ఈసారి ఖరీఫ్ సీజన్కి, వానాకాలం సీజన్కి ఎంఎస్పి రేటు గ్రేడ్ ఏ వెరైటీకి 2380 రూపాయలు, నార్మల్ వెరైటీకి 23.
ఉట్లాడతారు కాబట్టి కానీ జర ఉట్లాడే 2 రోజులకి ఎన్నికల దగ్గర పడ్డాయి కదా, ఇప్పటి నుంచే మనం అలసిపోతాం. అందుకనే మీరందరూ కూడా వచ్చినటువంటి అవకాశం ప్రతి కార్యకర్త న్యాయం జరుగుతుంది. మంత్రి గారికి మా నేను.
రాష్ట్రంలో ఇంతమంది ఎమ్మెల్యేలు గెలిచినా కూడా నల్గొండ జిల్లా నుంచి అత్యంత భారీ మెజారిటీ ఇచ్చి మీరు గెలిపించినటువంటి మీ అందరికీ, అదేవిధంగా రాష్ట్రంలో నల్గొండ జిల్లా విశిష్టతను చాటుతూ మీరు గెలిపించిన మెజారిటీ మీ అందరం చూసినాం. దేశంలో కూడా.
బాలునాయక్ గారికి ప్రత్యేకంగా, అదేవిధంగా జమునా మాధవరెడ్డి గారికి, పాలకవర్గ కమిటీకి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా హాజరైన
ఎప్పుడైనా కేసీఆర్కి ఆలోచన వచ్చిందా అసలు పేదవానికి 500 రూపాయలు సిలిండర్ ఇవ్వాలని, ఉచితంగా గుడిసె కరెంటు బిల్ ఇవ్వాలని? ఎంతసేపు దోచుకోవడం తప్ప ఏం లేదు వాళ్ళు చేసింది. అందుకనే సోదరులారా, మీ అందరికీ చైర్మన్ అంటే ఈరోజు రైతులకు ప్రభుత్వానికి అనుసంధానకర్తగా ఉండే పదవి అది. అది మామూలు ఆషామాషి పదవి కాదు. రైతులకు ఏ ఆపద వచ్చినా గిట్టుబాటు ధర పెట్టుకున్న సొరంగం ఎప్పుడు పూర్తి చేద్దామా, ఈ డిండి ప్రాజెక్టు ద్వారా గొట్టిముక్కల, చింతపల్లి ఈ ప్రాంతాలకు ఏ విధంగా సాగునీరు ఇవ్వాలా అని చెప్పి, అలాగే మా ప్రాంతాల్లో కింద డెడ్ స్టోరేజ్ ఉన్న మన మోటార్లు పెట్టే అవసరం లేకుండా నీళ్లు తీసుకొచ్చే పెద్ద ప్రాజెక్ట్ అది. ఇవాళ పట్టుబట్టిన ముఖ్యమంత్రి గారు, జిల్లా మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒప్పించి.
నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ నియమ నిబంధనలకు అనుగుణంగా రైతు సోదరులందరికీ ఇతోధికంగా సేవలు అందించగలనని, లబ్ధి చేకూర్చేలా మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని మండలి
వ్యవసాయ మార్కెట్ కమిటీ నియమ నిబంధనలకు అనుగుణముగా రైతు సోదరులందరికీ ఇతోధికంగా రైతులందరికీ లబ్ధి చేకూర్చేలా మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని.
పాలక మండలి ఉపాధ్యక్షునిగా నియమించబడినాను.
ఉపాధ్యక్షులుగా నియమించబడినాను. నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ నియమ నిబంధనలకు
నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ నియమ నిబంధన.
నేను చెప్పిన వాళ్ళకి అన్ని తీసుకురమ్మని, నీకు తీసుకురమ్మని అన్ని. అందరు కూర్చోండి. వైస్ చైర్మన్ గారు రండి. అగ్రికల్చర్ ఏడే గారు, మీరిద్దరు కూడా వేదిక మీద మన
మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.